పేరు రామనరసయ్య, రైతు సంఘ మధిర మండల అధ్యక్షుడు. నేను మిర్చి రైతుల గురించి ప్రత్యేకంగా మాట్లాడదలుచుకున్నా. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక నాలుగు జిల్లాల్లో నలుగురు రైతులు అప్పులు బాధలు తాళలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో వార్త వచ్చింది. చాలా కలిసివేస్తూ ఉంది రైతుల ఆత్మహత్యలు. ఏ ప్రభుత్వం వచ్చినా రైతుల ఆత్మహత్యలు మాత్రం ఆగట్లేదు. అందరూ రైతు సంక్షేమ ప్రభుత్వం మాదని చెప్తున్నారు. అది బీజేపీయా, టీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, తెలుగుదేశమా, పవన్ కళ్యాణ్ పార్టీయా, ఆ రాష్ట్రంలో ఉన్న బీజేపీ పార్టీయా, జగన్ పార్టీయా, ఏ పార్టీ అయినా మేము రైతుల పక్షపాతం, మాది రైతు రాజ్యం అని చెప్తా ఉన్నారు. మేము స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తున్నారు. ఇవన్నీ మాటలు చెప్తున్నారు రైతులకు మాత్రం. కానీ వ్యవసాయ రంగ సంక్షోభాన్ని మాత్రం ఆపేటువంటి ప్రణాళికలు వాళ్ళ దగ్గర ఏమీ లేవు. ఒక పది సంవత్సరాల కాలంలో లక్ష మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ సరళీకరణ ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత వ్యవసాయ రంగంలోకి విదేశీ పెట్టుబడులు, బహుళజాతి కంపెనీలు వచ్చిన తర్వాత ఒక ఐదు లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ దేశంలో. ఈరోజు ప్రత్యేకించి మిర్చి రైతుల పరిస్థితి ఎట్లుందో మీకు చెప్పదలుచుకున్నాను. నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్కి లక్ష ఇరవై వేల బస్తాలు మిర్చి వచ్చింది. అట్నే వరంగల్ మిర్చి మార్కెట్కి ఒక ఎనభై వేల బస్తా వచ్చింది. ఒక రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, వరంగల్ మార్కెట్లు ప్రధాన మిర్చి మార్కెట్లు. ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి గుంటూరు మిర్చి మార్కెట్లు, కృష్ణా గుంటూరు జిల్లాలో మిర్చి అధికంగా పండిస్తాయి, ప్రకాశం జిల్లాలో పండిస్తారు. ఇటువైపు వస్తే తెలంగాణలో ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలో అత్యధిక రైతులు మిర్చి వాణిజ్య పంటగా సాగు చేస్తున్నారు. కానీ ఈరోజు మిర్చి రైతులు ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి, అప్పుల పాలైపోతూ ఉన్నారు. వ్యవసాయ రంగ పరిస్థితి మరింత దిగజారిపోతూ ఉంది. ఈ ప్రధానంగా మిర్చి, ప్రత్తి, అక్కడక్కడ వచ్చి వరి రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు పంట ఎండిపోయినటువంటి పరిస్థితులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మిర్చికి మేము సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడిను, మేము పదకొండు వేల ఏడు వందల రూపాయలకి మేము కొంటామని చెప్తా ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే రైతులను దగా చేయటమే. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నంటే ఇప్పటికే మార్కెట్లో ఏడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు మిర్చి కొంటా ఉన్నారు. ఇవాళ ఏడు వేల ఐదు వందల నుంచి మిర్చి పదమూడు వేల ఐదు వందలు కొంటుంటే నువ్వు పదకొండు వేల ఐదు వందలకి మిర్చి మేము కొంటామని చెప్పడం అంటే రైతుల్ని మోసగించడమే తప్ప ఇంకోటి కాదు. ఎందుకు నేను ఈ మాట చెప్తా ఉన్నంటే ఈరోజు మినిమం ఇరవై వేల రూపాయలు రైతులకి మద్దతు ధర ఇస్తే తప్ప ఈరోజు పదిహేను క్వింటాలకు మించేటువంటి పరిస్థితి లేదు. అది ఐదు క్వింటాల నుంచి పదిహేను క్వింటాల వరకే మిర్చి పడుతూ ఉంది. ఒక పక్క నల్లి, ఎర్ర నల్లి, నల్ల నల్లి, రెండో వైపు వ్యవసాయ రంగంలో ఖర్చులు పెరిగినాయి, ఎరువుల ధరలు పెరిగినాయి, పురుమందుల ధరలు పెరిగినాయి, కోత కూలి ఖర్చు పెరిగింది, కోల్డ్ స్టోరేజీల ఖర్చు పెరిగింది, ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెరిగింది, అన్ని రకాల ఖర్చులు పెరిగిన తర్వాత ఈరోజు ఒక పదిహేను క్వింటాల మిర్చి పండితే మద్దతు ధర ఒక పాతిక వేల రూపాయలు ఇస్తే తప్ప కనీసం ఖర్చులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
వీళ్ళంతా ఏం చెప్తా ఉన్నారు? ఈరోజు టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, టీడీపీ కానీ, ఆ పక్క బీజేపీ కానీ, ఇక్కడ బీజేపీ కానీ స్వామినాథన్ కమిషన్ కమిషన్ సిఫార్సులు మేము అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. మరి స్వామినాథన్ కమిషన్ సిఫార్సు ఏం చేసింది? పెట్టుబడికి, రైతు పెట్టిన పెట్టుబడికి రెండున్నర రెట్లు, అంటే ఒకటిన్నర రెట్లు కలిపి ఇవ్వాలి. ఒక రూపాయి అయితే రెండున్నర రూపాయలు ఇవ్వాలి. ఒక రూపాయి పెట్టుబడి అయితే రెండున్నర రూపాయలు రైతుకు ఆదాయం వచ్చేటట్టు చేయాలి. కానీ ఈరోజు ఆ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. రైతుల ఆత్మహత్యలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రకటించినటువంటి పదకొండు వేల ఏడు వందలు ఏ మూలకి చాలవు. రెండోది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మాటలు చెప్తా ఉన్నాడు తప్ప మాటలు చేతల్లో రూపం తీసుకోవట్లేదు. నేను పని చేస్తాను, నేను ప్రజల్ని పట్టించుకుంటా, రైతాంగాన్ని పట్టించుకుంటా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రోజుకి ఒక పక్క మిర్చి అంతా పంట కళ్ళలోకి వచ్చి మార్కెట్లో అమ్మకాలు కొనసాగుతూ ఉన్నాయి. ఏడు వేల నుంచి పదివేల వరకే మ్యా ఎక్కువ మొత్తం మిర్చి ఏడు వేల నుంచి పదివేల వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. దళారులు పరమవుతూ ఉంది మిర్చి. ఈ రోజుకి ఏ రేటు కొంటాము అని చెప్పి ప్రభుత్వ సంస్థలు కొంటాయని చెప్పి కూడా ఈ రోజుకి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించాల. ఆంధ్ర ప్రభుత్వం మాత్రం పదకొండు వేల ఏడు వందల రూపాయలు కేటాయించింది. ఇవి గిట్టుబాటు అయితే ఒక్కసారి చూద్దాం మనం. ఒక ఎకరం పెట్టుబడి పెడితే రైతుకి రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు అవుతుంది. ఒక ఒక ఎకరం మిర్చి వేసినటువంటి రైతు, ఒక సన్న చిన్నకారు రైతుకి రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు అవుతూ ఉంది. ఐదు ఎకరాలు మిర్చి సాగు చేసినటువంటి రైతుకి పది లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. ఈరోజు ఎకరానికి యావరేజ్ పది పదిహేను క్వింటాలు మిర్చి పండుతుంది. పన్నెండు వేలు యావరేజ్ రేట్ వేసుకుంటే లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే వస్తా ఉంది ఒక ఎకరానికి. అంటే ఖర్చు మాత్రం రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు వస్తే ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే ఆదాయం వస్తూ ఉంది అమ్మక. కానీ నికరంగా ఎంత నష్టపోతుందంటే ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ఒక ఎకరానికి నష్టపోతా ఉన్నాడు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకోక ఏం చేయాలా? ఒక పక్క పత్తి గులాబీ రంగు పురుగు, వర్షాలు ఎక్కువై కొంత, నల్లి రసం పీల్చే పురుగులు బెడద వల్ల కొంత, పత్తి కూడా ఐదు నుంచి పది క్వింటాలు మాత్రమే పండింది. మిర్చి కూడా నల్ల నల్ల నల్లి, ఎర్ర నల్లి తీవ్రంగా దాడి చేసింది. వారంలో రెండు సార్లు పురుగు మందులు స్ప్రే చేస్తున్న పరిస్థితి వచ్చింది. ఈ స్థితిలో పైర్లను కాపాడుకోవాలా, పంటను కాపాడుకోవాలా, పెట్టిన పెట్టుబడులన్నా తీసుకోవాలని చెప్పి రైతులు విపరీతమైన శ్రమ చేస్తా ఉన్నారు. కుటుంబం అంతా శ్రమ చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడో భార్య మెడల్లో పుస్తెలు కూడా తాకట్టు పెట్టి బ్యాంకుల్లో అప్పులు చేసి బయట ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర కూడా రెండు నుంచి ఐదు రూపాయల వడ్డీల వరకు తీసుకొచ్చి కమిషన్ ఏజెంట్ దగ్గర అప్పులు తీసుకొచ్చి వ్యవసాయం చేసిన పరిస్థితుల్లో ఈరోజు చేసిన అప్పులకి వచ్చే ఆదాయానికి పొంతం లేక అప్పులు పెరిగి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇంకోవైపు వైద్య రంగం, హాస్పిటల్ ఖర్చులు పెరిగినాయి, విద్య ఖర్చులు పెరిగినాయి, ఇతరతర ఖర్చులన్నీ పెరిగినాయి, విపరీతమైన ధరలు పెరిగినాయి. బయట వస్తువులు కొంటే అన్ని రకాల ఖర్చులు ముప్పేట దాడితో రైతు ఈరోజు బ్రతకలేని పరిస్థితి వచ్చింది. దాని ఫలితంగానే ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఒక నాలుగు జిల్లాల్లో నలుగురు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. యాదాద్రి జిల్లాలో రామచంద్ర అని చెప్పి ఒక యాభై తొమ్మిది సంవత్సరాల రైతు పత్తి సాగు చేసిండు, నష్టం వచ్చింది. భూపాలపల్లి జిల్లా హరికాంతపు రాజు ముప్పై ఐదు సంవత్సరాల వయసు, ఒక రకంగా చెప్పాలంటే నవయువకుడు, ముప్పై ఐదు సంవత్సరాల వయసు అంటే అతను పత్తి మిర్చి సాగు చేసి నష్టపోయి చెట్టుకు ఉరివేసుకుని చచ్చిపోయింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో దేవయ్య అని యాభై ఒక్క సంవత్సరాల వయసే, మహబూబాబాద్ జిల్లాలో మట్టపల్లి వెంకయ్య అని యాభై సంవత్సరాల వయసే. వాళ్ళు చేసింది ఏంటంటే వరి, మిర్చి, పత్తి మాత్రమే సాగు చేశారు. వాళ్ళేం జూదం ఆడలేదు, వాళ్ళేం బెట్టింగ్లు పెట్టలేదు. వాళ్ళకైన ఖర్చల్లా వ్యవసాయంలో పెట్టిన పెట్టుబడులు, దాంతోపాటు వాళ్ళ కుటుంబ హాస్పిటల్ ఖర్చులు, ఇతరత్ర ఖర్చులన్నీ పెరిగి అప్పులు తీర్చలేం మనం, ఇక బ్రతికేం లాభం అని చెప్పి ఒక రకంగా చెప్పాలంటే బలవంతంగా వాళ్ళ ప్రాణాలు తీసుకునే పరిస్థితి ఉంది. ఈ హత్యలన్నీ ప్రభుత్వ హత్యలే. గతంలో పాలించిన కేసీఆర్ కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, రెండు వేల పద్నాలుగు నుంచి పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు కావచ్చు, ఈ ప్రభుత్వాలందరి యొక్క తప్పుడు విధానాల ఫలితంగా, వీళ్ళు అవలంబించినటువంటి విధానాల ఫలితంగానే ఈరోజు రైతుల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. ఈ రైతు ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే. జవాబు చెప్పాలా ఈ ప్రభుత్వాలు? ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అక్కడ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, బీజేపీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాలు, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాలా? వీటికి ఒక పరిష్కారాన్ని చూపించాలా? లేకపోతే రైతులు తిరగబడతారు, మిమ్మల్ని తరిమి కొట్టేదాకా తిరగబడతారు రైతులు, గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్పదలుచుకున్నా. ఈరోజు ఒక ఎకరం మిర్చి సాగు చేస్తే కౌలు ముప్పై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, విత్తనాలకు పదిహేను వేల రూపాయలు, ఎరువులు పదహారు వేల రూపాయలు, పురుగు మందులు యాభై వేల రూపాయలు, కలుపు కూలీలకు పదివేల రూపాయలు, మిర్చి ఏరుడికి అరవై ఐదు వేల రూపాయలు, ట్రాక్టరు కిరాయి, బస్తాలు, తొక్కుడు ఆరు వేల నాలుగు వందల రూపాయలు, మొక్క తీసుకొచ్చి నర్సరీలో తెచ్చి వేసినందుకు ఆరు వేల ఐదు వందల రూపాయలు కూలి, మొత్తం కలిపి రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు అవుతా ఉంది. మరి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు ఏం చెప్పింది? రెండున్నర రెట్లు ఇవ్వాలని చెప్పింది కదా, పెట్టుబడికి రెండున్నర రెట్లు ఇవ్వాలని చెప్పింది, పెట్టుబడితో కలిపి. అంటే ఎంత ఇవ్వాలా ఒక ఎకరానికి? వాస్తవంగా ఎకరం మిర్చికి స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం యావరేజీ పదిహేను క్వింటాలు అయిద్ది అనుకుంటే మిర్చి యావరేజే పాతి క్వింటాలు పది క్వింటాలు కూడా కాదు, యావరేజ్ పదిహేను క్వింటాలు మిర్చి అయిద్ది అనుకుంటే ఒక ఎకరానికి ఐదు లక్షల నలభై వేల నలభై ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు ఇవ్వాలి రావాలి మార్కెట్లో సరుకు అమ్మితే. స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం ఐదు లక్షల నలభై ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు ఇవ్వాలి. కానీ ఈ రోజు వచ్చిందంత ఒక ఎకరానికి రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందలు ఖర్చు పోతే మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలు.
అంటే రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ఖర్చు పోతే మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు మూడు వందల యాభై రూపాయలు మిగలాలి. అంటే స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం ఒక ఎకరానికి గవర్నమెంట్ కనుక ఆ సిఫార్సును అమలు చేస్తే మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలు రైతు దగ్గర మిగలాలి ఒక ఎకరానికి. కానీ ఈరోజు వాస్తవ పరిస్థితి ఏంటి? ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు తన జేబులోంచి పెట్టుబడి రూపంగా నష్టపోతూ ఉన్నాడు. ఇంకా కొంతమంది రైతులు ఇంకెక్కువ నష్టపోతూ ఉన్నారు. ఇది జరుగుతోంది. ఒక రైతు, ఒక సాధారణ రైతు ఒక ఐదు ఎకరాలు మిర్చి వేస్తే స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం ఇరవై ఏడు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు రావాలి పదిహేను క్వింటాల మిర్చి అయితే ఎకరానికి, అంటే డెబ్బై ఐదు క్వింటాల మిర్చికి స్వామినాథన్ సిఫార్సు ప్రకారం పది లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందలు మాత్రమే ఈ ఖర్చు వచ్చింది. మొత్తంగా ఈరోజు అదనంగా ఎంత రావాలంటే పదిహేడు లక్షల నలభై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు మిగలాలి. కానీ ఇలా పరిస్థితి ఏంటి అంటే ఒక ఎకరం వేసిన రైతుకి సుమారుగా నలభై వేల రూపాయలు అప్పు అయితే ఒక ఐదు ఎకరాలు వేసిన రైతుకు నలభై వేల రూపాయల అప్పు ఈరోజు ఉంది. ఇంకా అప్పులతోటి రైతులు ఆత్మహత్యలు చేసుకుని ఏం చేస్తారు? అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, ఉభయ రాష్ట్రాల ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే స్వామినాథన్ కమిషన్ సిఫార్సును అమలు చేస్తామని చెప్పారో ఆ సిఫార్సును అమలు చేయండి. ఎప్పటికైనా మార్కెట్లో, వ్యవసాయ మార్కెట్లో, గుంటూరు మిర్చి మిర్చి మార్కెట్లో, వరంగల్ ఎనుమాముల మార్కెట్లో, ఖమ్మం మిర్చి మార్కెట్లో జోక్యం చేసుకుని రైతు రైతుకు గిట్టుబాటు ధర కాకపోయినా కనీసం మద్దతు ధరలు ఈరోజు ప్రభుత్వ సంస్థల ద్వారా కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒక ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల లెక్క కొనుగోలు చేస్తేనే కనీసం ఇప్పుడు వచ్చినటువంటి పదిహేను క్వింటాల మిర్చికైనా నష్టం లేకుండా బయటపడేటువంటి అవకాశం ఉంది. ఈ రైతుల ఆత్మహత్యనే కొనసాగితే ప్రజలు, రైతులు తిరగబడతారు, రోడ్డెక్కుతారు, మీ పాలనంతా స్తంభింపజేస్తారని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.